తిరుపతి బుగ్గమఠం భూములను సర్వే చేస్తున్నారు అధికారులు. మాజీ మంత్రి పెద్దిరెడ్డి అనుచరులు, స్థానికులు సర్వే చేయొద్దని అడ్డుకోవడంతో భారీ పోలీసు బందోబస్తు మధ్య సర్వే నిర్వహిస్తున్నారు రెవెన్యూ అధికారులు. ఆక్రమిత బుగ్గమఠం భూముల సర్వే కోసం గత నెల 11న మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డితో పాటు మరొక నలుగురికి నోటీసులిచ్చింది దేవాదాయ శాఖ. సర్వే నెంబర్ 261/1 అలాగే 261/2లో 3.5 ఎకరాలకు పైగా భూమి ఆక్రమించినట్టుగా ఆ నోటీసుల్లో పేర్కొంది. అయితే ఆ భూములతో తనకు ఎలాంటి సంబంధం లేదని చెబుతున్నారు మాజీ మంత్రి పెద్దిరెడ్డి. తన సోదరుడు ద్వారకానాథరెడ్డి కొనుగోలు చేశారని వివరణ ఇచ్చారు పెద్దిరెడ్డి. తిరుపతి బుగ్గమఠం భూములను ప్రస్తుతం అధికారులు సర్వే చేస్తున్నారు. మాజీ మంత్రి పెద్దిరెడ్డి అనుచరులు అలాగే స్థానికులు కూడా సర్వే చేయొద్దని అడ్డుకోవడంతో అక్కడ భారీ పోలీసు బందోబస్తు మధ్య ప్రస్తుతం సర్వే నిర్వహిస్తున్నారు. ఈ సర్వేకి సంబంధించి పూర్తి అప్డేట్ మా ప్రతినిధి కార్తీక్ అందిస్తారు. కార్తీక్, ఆ భూములతో పెద్దిరెడ్డికి ఎటువంటి సంబంధం లేదని చెప్తున్నారు, తన సోదరుడిగా చెప్తున్నారు. అసలు ప్రస్తుతం అక్కడ ఏం జరుగుతోంది, అక్కడ అధికారులు ఏమంటున్నారు అసలు?
Yes right. అయితే ఏదైతే బుగ్గమఠానికి సంబంధించి దాదాపు 14 ఎకరాల వరకు కూడా ఇది ఆక్రమణకు గురైనట్టుగా కూడా గతంలో కూడా చెప్పడం కూడా జరిగింది. అయితే హైకోర్టుకి వెళ్ళి మరీ ఈ యొక్క సర్వే చేయాలని చెప్పి మాత్రం అధికారులు మాత్రం ఆదేశాలు తెచ్చుకున్నటువంటి నేపథ్యంలో దానికి తగ్గట్టుగా కూడా ఈ రోజున గత నెల 16వ తారీఖునే జరగాల్సినటువంటి సర్వేను ఇప్పుడు తిరిగి మొత్తం ఏదైతే ఇటు సర్వే అధికారులు కావచ్చు, ఇటు రెవెన్యూ అధికారులు కావచ్చు, ఇద్దరు కూడా దాదాపు 15 మందితో కూడినటువంటి బృందం మొత్తం ఈ యొక్క బుగ్గమఠం భూమికి సంబంధించినటువంటి మొత్తం అన్ని చోట్ల కూడా సర్వే అనేది కూడా చేపడుతూ ఉన్నారు. ముఖ్యంగా మనం చూస్తున్నటువంటి ఈ ప్రాంతం అంతా కూడా పెద్దిరెడ్డి నివాసానికి సంబంధించినటువంటి ల్యాండ్ ఇది. అయితే ఇక్కడ ఉన్నటువంటి 3 ఎకరాల 88 సెంట్లు ఆక్రమణకు గురైందనేది ఆరోపణగా ఉంది. సో దీనికి సంబంధించి ప్రస్తుతం అధికారులు అందరూ కూడా మొత్తం ఈ యొక్క చుట్టుపక్కల ఉన్నటువంటి మొత్తం 14 ఎకరాలను కూడా మొత్తం సర్వే చేయాలనేటువంటి ఉద్దేశంతో చేపడుతూ ఉన్నారు. అయితే ఇప్పటికే పెద్దిరెడ్డికి నోటీసులు అనేది కూడా జారీ చేయడం కూడా జరిగింది. పెద్దిరెడ్డి సైతం ఇది తన తమ్ముడుగా ఉన్నటువంటి పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి నుంచి లీజు ద్వారా తాను కొనుగోలు చేసినట్టుగా కూడా ఆయన కోర్టుకు వివరణ కూడా ఇవ్వడం కూడా జరిగింది. అయితే తిరిగి ఈ రోజున సర్వే చేపట్టడానికి వచ్చినటువంటి అధికారులు మాత్రం స్థానికులతో పాటు పెద్దిరెడ్డి అనుచరులు కూడా అడ్డుకోవడం కూడా జరిగింది. అయితే పోలీసులు పెద్ద ఎత్తున మోహరించి పోలీసుల ద్వారా ఈ యొక్క సర్వే అనేది అయితే ప్రస్తుతం కొనసాగుతుంది. మొత్తం 14 ఎకరాల చుట్టూ మొత్తం రౌండప్ వేసుకొని మరీ మరి కాసేపట్లోనే పెద్దిరెడ్డి నివాసానికి కూడా రాబోతూ ఉన్నారు. ఇక్కడ మనం ఏదైతే ఈ ప్రాంతం చూస్తూ ఉన్నామో ఇక్కడ నుంచి దాదాపు 3.8 ఎకరాలు ఎక్కడైతే ఈ గేట్ కనపడుతుందో ఈ గేట్ నుంచి లోపలికి మొత్తం 3.88 మొత్తం కూడా ఇదంతా కూడా ఈ ఆక్రమణకి గురైందనేది అధికారులు చెప్తున్నటువంటి మాట. అయితే అలాంటిది ఏమీ లేదు, పూర్తి స్థాయిలో తాము కొనుగోలు చేశామంటే మాత్రం పెద్దిరెడ్డి ఇప్పటికే రిప్లై కూడా ఇవ్వడం కూడా జరిగింది. అయితే స్థానికులు కూడా ఈ యొక్క సర్వేను కూడా అడ్డుకుంటున్నటువంటి నేపథ్యంలో పోలీసులు పకడ్బందీగా భద్రత నిర్వహించినటువంటి నేపథ్యంలో వారి ద్వారా పూర్తి భద్రతతో ఇటు రెవెన్యూ అధికారులు, ఇటు సర్వేయర్లు, ఇటు బుగ్గమఠానికి సంబంధించినటువంటి అధికారులు ముగ్గురు కూడా కలిసి ప్రస్తుతం సర్వే అయితే జరుపుతున్నారు. మొత్తం సర్వే జరిపిన తర్వాత పూర్తి స్థాయి నివేదిక అనేది కూడా ప్రభుత్వానికి సమర్పించబోతున్నారు.
Right Karthik, thank you for the live update.